Hi friends, welcome to back our channel Dharma Gaming F F. Friends, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకి narutochapter2 అయితే త్వరగా అయితే రాబోతుంది కదా, దానికి సంబంధించిన ఫుల్ లీక్స్ అయితే మనకైతే దొరికేసాయి. అదేవిధంగా చేస్తే మనకైతే ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఏ విధంగా అయితే మనకి ఎమోట్స్ అయితే ఉండిపోతున్నాయి, అదేవిధంగా చాలా చాలా లూట్ బాక్స్ అయితే డ్రాప్స్ అయితే రాబోతున్నాయి, ఎమోట్స్ మంచి ఎమోట్స్ అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్క దాని గురించి అయితే ఈ వీడియో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. అదేవిధంగా మన కొత్త కొలాబరేషన్ కూడా కాబోతుంది, దాని గురించి కూడా ఈ వీడియో చెప్పబోతున్నాను. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చి ఉంటే చూసిన ప్రతి ఒక్కరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే బెల్ నోటిఫికేషన్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. ఓకే గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే ఎమోట్ అయితే ఉంది కదా, ఇది వచ్చేస్తే మనకైతే లైవ్లో అయితే నడుస్తుంది. ఈ ఎమోట్ అయితే మీరు తీసుకున్న వాళ్ళంటే తీసుకోండి, ఇదైతే ఫ్రీగా అయితే రాబోతుంది. ఓకేనా, తీసుకున్న వాళ్ళైతే తీసుకోండి, బాగుంది ఎమోట్ మట్టుకైతే. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు నరుకు సంబంధించిన కొన్ని ఎమోట్స్ అయితే ఈ విధంగా అయితే లీక్ అయితే అయ్యాయి చూసుకోండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదో మాయ చేసిన చేతులతో ఒకడు బుగ్గను ఏదో ఊపుతున్నాడు, ఈ విధంగా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఎమోట్ మట్టుకైతే. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టు మనకు నరుటో చాప్టర్ టూకు ఫ్రీ రివార్డ్స్ ఇవైతే. ఓకేనా, ఇంకా చూసుకున్న ఫస్ట్ బండిల్ అదైతే మనకైతే ఫ్రీగా వస్తుంది. కొన్ని మిషన్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ చాలా ఎమోట్ కావచ్చు, స్పైడర్ ఎమోట్ చాలా అయితే ఇవైతే ఫ్రీగా అయితే రాబోతున్నాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు గ్లూవల్, ఒక గ్లూవల్ స్కిన్ అయితే మనకైతే క్రియేట్ అయితే పెట్టాడు మన ఫ్రీ ఫైర్ బాబు వచ్చేస్తే. ఇది దేనికి సంబంధించిన కొలాబరేషన్ అయితే నాకే తెలియదు కానీ బాగుంది. ఇదైతే బ్యాక్ సైడ్, ఇదైతే ఫ్రంట్ సైడ్ అయితే చూసుకోండి. ఇదైతే ఫ్రంట్ సైడ్ ఈ విధంగా అయితే ఉంటుంది. గ్లూవల్ అయితే మొత్తం ఇండ్లతోనైతే మనకు నిర్మించాడు మనలో వచ్చేసి అయితే చాలా బాగుంది, కొద్దిగా కొత్త రకంగా డిజైన్ చేసాడు మనం వచ్చేసి. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్టే నెక్స్ట్ టాప్ ఆఫ్ ఈవెంట్ అయితే ఇదైతే మనకైతే కన్ఫర్మ్ అయితే అయింది. కాకపోతే కొద్దిగా చేంజ్ అయితే చేస్తాడు ఇందులో వచ్చేసి అయితే. ఇది ఎప్పుడు వస్తుందంటే మనకు నెక్స్ట్ ఈ టాప్ ఎండ్ అయినాక వస్తుంది. డేట్ అయితే కన్ఫర్మ్ అయితే మనకు తెలియదు కాబట్టి అయితే ఈ విధంగా చెప్తున్నాను. ఓకేనా, ఇందులో వచ్చేసి ఎమోట్ అయితే బాగుంది, పర్లేదు. ఇందులో వచ్చేసి మనకు బండి అయితే ఎంతమందికి ఇచ్చాడు ఈ బండి అయితే, మరి మరి రిటర్న్ అయితే తీసుకొస్తున్నాడా మరి ఏందో తెలియదు కానీ కొద్దిగా చేంజ్ అయితే నాకు తెలిసి అయితే చేస్తాడు. ఇందులో షర్టుకు ప్యాంట్స్ అయితే చేంజ్ అయితే చేస్తాడు. ఎమోట్ మట్టుకైతే అదే విధంగా యాస్టీజ్ దింపేస్తాడు. ఓకేనా, మనకైతే త్వరలో రాబోతుంది. ఓకేనా, తీసుకున్న వాళ్ళంటే మాత్రం టాప్ చేసి అయితే తీసుకోండి. ఓకేనా, నా తెలిసినట్టు అయితే చేయండి బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే ఊరికే డబ్బులు వేస్ట్, దీంతో మనకు గేమ్తో వచ్చింది ఏం లేదు, కాకపోతే టైంపాస్కి ఆడుకోవడం అంతే. అదేవిధంగా ఆడుకోండి. ఓకేనా, మనం ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ టాప్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇదొక ఏ డ్రాప్ ఓకేనా, మన గాలి నుంచి పడుతుంది కదా ఏ డ్రాప్, ఆ యొక్క ఏ డ్రాప్ అయితే ఈ విధంగా డిజైన్ చేసినప్పుడు మన ఫ్రీ ఫైర్ ఓపెన్ చేసి ఇదైతే మనకి ఇప్పుడు వస్తుంది. మనకు దివాళీ స్పెషల్ అయితే మనైతే ముందుగానే క్రియేట్ చేసి పెట్టాడు.
మరి చూద్దాం, మరి దీవాళి స్పెషల్గానా లేకుంటే మనకు నరుటో ఇస్తుండో తెలియదు. నరుటో సంబంధించి టూ ఎయిర్ డ్రాప్స్ అయితే ఉంటాయి అనుకుంటా నా తెలిసిన అయితే అయితే ఒక స్పెషల్ ఎయిర్ డ్రాప్ ఒకటైతే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది కావచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు వీడియో అయితే మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. మనకు నరుటోకు సంబంధించిన వీడియో అయితే లీక్ అయింది. వీడియో చూడడానికి చాలా బాగుంటుంది, చూసుకోండి. అక్కడైతే మొన్న అయితే ఒక్కడైతే ఉన్నాడో అక్కడ చుట్టూ ఎంతమంది చుట్టుకున్నారో చాలా బాగుంది ట్రైలర్ మాత్రం, ఓకేనా, ఎక్సలెంట్గా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ నరుటో, ఓకేనా, చాప్టర్ టూకి సంబంధించిన పైనుంచి పడుతుంది కదా మనకి ఏ డ్రాప్, ఆ ఏ ఏ డ్రాప్ యొక్క డిజైన్, ఓకేనా, ఈ విధంగా అయితే ఉండబోతుంది డిజైన్ చూసుకోండి, బాగుంది కదా డిజైన్ మట్టుకైతే వేరే లెవెల్ అయితే చేశాడు మన బాబాయ్ చేసేది రెడ్ కలరు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు నరుటోకు సంబంధించిన మీకు ఎమోట్స్ అని చెప్పాను కదా, ఎమోట్స్ అయితే చూసుకుంటే ఇదైతే మనకు ఈ విధంగా అయితే ఉంటుంది ఎమోటు, ఓకేనా. నెక్స్ట్ ఈ విధంగా చూసుకుంటే ఈ యొక్క ఎమోటు. నెక్స్ట్ ఇక్కడ ఒక గాలి అవుతుంది కదా, ఈ విధంగా డిజైన్ అయితే అవుతుంది. ఇదైతే మనకు పైన చేత దిగుతున్నాడు, ఇదేదో అరిస్తే కొన్ని ప్రైస్ వస్తుంది ఇక్కడ, చాలా బాగున్నాయి కదా ఎమోట్ మట్టుకైతే. మీకు చెప్పాను కదా స్పెషల్గా అయితే ఉంటుందని, ఈ విధమైన స్పెషల్ ఒక కొలాబరేషన్ గరిన కడకోకుండా ఏదో ఉంది మనకు తెలియదు. ఇదైతే మీకు తెలిస్తే దీని గురించి అయితే మీరు చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో. ఈ యొక్క కొలాబరేషన్ అయితే త్వరలో రాబోతుంది, చూసుకోండి. మనకు ఫ్రీ ఫైర్ కొలాబరేషన్ అయితే కాబోతుంది. ఇది మనకు చాప్టర్ టూ అయితే ఎండ్ అవుతుంది కదా మనకు నరుటో తర్వాత ఒక వన్ మంత్ అట్ట బ్యాక్ తర్వాత అయితే ఈ కొలాబరేషన్ అయితే ఉండబోతుంది, ఓకేనా. ఇది అదేవిధంగా వచ్చేసి మనకి మీకు అయితే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో వచ్చేసి మనకు బెంటోన్తో బెంటోన్తో కూడా కొలాబరేషన్తో ఉండబోతుంది, చూసుకోండి. ఈ విధంగా అయితే ఫ్రీ ఫైర్ యాక్షన్ అయితే ఇచ్చాడు మన బాబాయ్ చేసేది, ఓకేనా. ఇది కడక్కొని అయితే ఉంది, ఏదైతే మనకు తెలియదు, మీకు తెలిస్తేనైతే కమర్షియల్ కామెంట్, ఓకేనా. ఈ విధంగా అయితే ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. ఫైనల్ వచ్చేసి ఈ వీడియో అయితే అయితే చూసిన ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నో బెల్ నోటిఫికేషన్ అయితే ఆల్ అయితే పెట్టుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా guys. Okay, thank you, thank you for watching. Bye friends, bye.